చెప్పు, గుడ్ మార్నింగ్ అను.
ఏ వేదా, ఎటు గుడ్ మార్నింగ్ చెప్పేది?
చెప్పు.
ఇది చూడండి, మనం ఈరోజు నా కుటుంబం, నేను నా కుటుంబం. ఆ? కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? చెప్పు, ఏం చెప్తావు నువ్వు? చూపి. అమ్మ.
అమ్మ.
చెప్పండి. నాన్న.
నాన్న.
అన్న.
అన్న.
తమ్ముడు.
తమ్ముడు.
అక్క.
అక్క.
చెల్లి.
చెల్లి.
తాతయ్య.
తాతయ్య.
నానమ్మ.
నాయనమ్మ.
వీళ్ళందరూ ఎక్కడుంటారు? మన ఇంట్లో ఉంటారు, మన కుటుంబం. ఆ? లిసిక, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు చెప్పు, చెప్పు. చెప్పు.
నానమ్మ.
వీళ్ళు చెప్పు, వీళ్ళు ఎవరు, ఇద్దరు ఎవరు చెప్పు. తాతయ్య.
తాతయ్య.
నానమ్మ.
నానమ్మ.
ఇక్కడ నాన్న చెప్పు. అమ్మ.
అమ్మ.
అన్న. అక్క చెప్పు. చెల్లి.
చెల్లి.
వీళ్ళందరూ మన కుటుంబం, ఒక కుటుంబం అన్నమాట.
కాల్ the Praveen, call the.
చెప్పు, మీ ఇంట్లో మీ నాన్న పేరు ఏం పేరు?
మీ నాన్న పేరు?
మీ నాన్న పేరు ఏం పేరు?
మీ నాన్న పేరు?
రే, మీ నాన్న పేరు ఏం చెప్పు. ఏం పేరు మీ నాన్న పేరు చెప్పు.
డాడీ.
డాడీ పేరు ఏం పేరు? మమ్మీ పేరు? మమ్మీ పేరు?
మనవీత.
Very good. మీ నాన్నమ్మ పేరు? బాగా కూర్చో, బాగా కూర్చో.
బాస్కెట్.
నాన్నమ్మ పేరు ఏం పేరు చెప్పు.
మీ నాయనమ్మ పేరు చెప్పు.
చెప్పు. కోటేశ్వరమ్మ నాయనమ్మ పేరు.
కోటమ్మ.
తర్వాత నాగేశ్వరమ్మ ఉంది కదా, ఆమె ఏమైంది నీకు?
జేజమ్మ.
ఇట్లా వేదా చెప్పింది అసలు బాబు. ఏయ్ ప్రిన్స్, బాగా కూర్చో. నువ్వు కూడా చెప్పుకొని ప్రిన్స్. వేదా చెప్పిన తర్వాత నువ్వు చెప్పుకొని. ఇట్రా రామా, వేదా చెప్పింది చూపిస్తా.
దగ్గర.
రా, ఎట్రా దగ్గర రా. ఈయనెవరు? డాడీ.
అమ్మ.
అన్న.
అమ్మ.
తమ్ముడు.
తమ్ముడు.
అక్క.
అక్క.
చెల్లి. తాతయ్య.
తాతయ్య.
నానమ్మ.
నానమ్మ.
సరే, మీ తాతయ్య పేరు ఏం పేరు? మీ తాతయ్య పేరు చెప్పు. మీ తాతయ్య పేరు ఏంది? కోటయ్య. నాయనమ్మ పేరు?
నానమ్మ పేరు?
నానమ్మ పేరు ఏంది? రమణమ్మ. Very good. Claps కొట్టండి. బాగా కూర్చో. మీ నాన్న పేరు?
డాడీ.
డాడీ కాదు, నాన్న పేరు చెప్పు.
కొండల్ల.
Very good. Mummy పేరు? మమ్మీ పేరు? Very good.
ఎవరి పేరు?
వాళ్ళ పిల్ల.
పప్పి.
అన్న పేరేంది? మీ అన్న పేరు? చెప్పు.